ఇండియా నుంచి అమెరికాకి వచ్చేటప్పుడు కొన్ని అయితే తెచ్చుకోవాలండి. అవి మస్ట్ అండ్ should ఉంటాయి. కొన్ని ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అవి అయితే తెచ్చుకోండి. ఏమేమి తెచ్చుకోవాలో అన్నీ లిస్ట్ అవుట్ చేసి చెప్తున్నాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. నేనైతే కిచెన్ ఐటమ్స్ ఫస్ట్ చెప్తున్నానండి. ఈ మిక్సీ అయితే తెచ్చాను, ప్రీతి ఎకో ప్లస్ అనేది తెచ్చాను అనమాట నేను. ఇది లోకల్ స్టీల్ మార్ట్లోనే తీసుకున్నాను. స్టీల్ షాపులు ఉంటాయి కదా, చందానగర్లో తీసుకున్నాను అనమాట. ఇది చాలా తక్కువే పడింది, 6000 అలా పడినట్టుంది. ఇది మనకి 2 టైప్స్ చూపిస్తారు. ఇక్కడ ప్లగ్స్ వేరే కదా, 110 వోల్ట్స్ అనమాట, మంది వేరే అనమాట పవర్. సో ఇవ్వండి, ఇక్కడ ప్లగ్స్ అయితే ఇలా ఉంటాయి. వాళ్ళు 2 కేటగిరీ చూపిస్తారు. ఈ ప్లగ్ చేంజ్ చేసింది ఇవ్వాలా లేకపోతే ఒరిజినల్ కావాలా అని అడుగుతారు. మనకు ఒరిజినల్లోనే చెప్పండి, ఒరిజినల్లే తీసుకోండి. ఇక్కడికి వచ్చాక పని చేయకపోవచ్చు. చూడండి, ప్లగ్ పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ సాకెట్స్ అయితే ఇలానే ఉంటాయండి. సో ఒరిజినల్లే తీసుకోండి. అండ్ వీటికి సంబంధించిన కప్లర్స్, బెల్ట్స్, టూల్ కిట్, అంటే ఈ కప్లర్స్ ఫిట్ చేసేవి కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి, ఆ స్టీల్ షాప్ వాళ్ళ దగ్గర. అవైతే తీసుకోండి కంపల్సరిగా. కప్లర్ అయితే ఒకసారి పోయిందండి, మళ్ళీ నేనే ఫిట్ చేసుకున్నాను అనమాట వీడియోలో చూసి. సో ఎక్కువ ఎక్స్ట్రాగా అడిగి తెచ్చుకోండి, చిన్న చిన్న పార్ట్సే కదా, అవి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. గ్రైండర్ అయితే కంపల్సరీ కాదండి, మీకు ఏమైనా అర్జెంటు అలవాటు అంటేనే తెచ్చుకోండి గ్రైండరు. మిక్సీ అయితే మాత్రం నేను క్లాత్స్ చుట్టేసి సూట్ కేసులోనే పెట్టేశాను. ఫుల్గా ప్యాక్ చేశానండి, బబుల్ షీట్ చుట్టి క్లాత్స్ చుట్టాను, మొత్తం చుట్టేసి పెట్టేశాను, ఏమీ అవ్వలేదు. దీనికైతే జ్యూసర్ ఇవ్వలేదండి, నాకు జ్యూసర్ అవసరం లేదు. ఇంకొక జార్ కూడా ఇచ్చారు కానీ ఇండియాలో వదిలేశాను అనమాట నేను. సో అదైతే తేవాలి ఈసారి వచ్చినప్పుడు. ఇవైతే నాకు ప్రస్తుతానికి సరిపోతున్నాయి. ఇక్కడైతే మిక్సీస్ బాగుండవండి, బ్లెండర్స్ అంటారు, అవే ఉంటాయన్నమాట. సో మిక్సీ అయితే కంపల్సరీగా తెచ్చుకోండి. ఇలాంటి చిన్న చిన్న గిన్నెలు అయితే ఒకదానిలో ఒకటి పట్టేలాగా అన్నీ తెచ్చుకోండి. నా సజెషన్ ఏంటంటే కొంచెం బరువు అయిన బౌల్సే తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ స్టవ్స్కి మాడిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ప్రెస్టేజ్ కుక్కర్ అయితే తీసుకున్నాను నేను, 5 లీటర్స్ స్వచ్ఛది, చాలా బాగుంది. ఇలాంటి కుక్కర్స్ రెండైతే తీసుకోండి. 5 లీటర్స్ కుక్కర్ ఒకటి, 3 లీటర్స్ కుక్కర్ ఒకటి తీసుకోండి కంపల్సరీగా. రెండు వర్క్ కావాలన్నమాట ఇక్కడ, రెండైతే తెచ్చుకోండి. నేనైతే ఎందుకైనా మంచిదని ఇండక్షన్ బేసే తీసుకున్నాను. నార్మల్ కుక్కర్ అయితే సరిపోతుందన్నమాట ఇక్కడ. కానీ అడుగు మాత్రం ఫ్లాట్గా ఉండాలండి, ఇలా బౌలుగా ఉండకూడదన్నమాట. వీటికి కూడా ఇలా ఎక్స్ట్రా విజిల్స్ అండ్ వాషర్స్ లోపల బెల్ట్స్ అలా ఎక్స్ట్రా పార్ట్స్ మళ్ళీ తీసుకోండి, కొనుక్కోండి ఎక్స్ట్రాగాను, వాళ్ళైతే ఫ్రీగా ఇవ్వరు. ఇది కూడా నేను లోకల్ స్టీల్ షాప్లోనే తీసుకున్నాను అనమాట. 5 లీటర్స్ స్టీల్ కుక్కరు, ఇప్పుడు అందరూ స్టీలే కదా వాడుతున్నారు. ఇదైతే అమెరికాలోనే తీసుకున్నానండి. 3 లీటర్స్ $41 ప్లస్ ట్యాక్స్ అనమాట. చాలా కాస్ట్ అనమాట. మీకు కాస్ట్ ఎంత ఉంటుందని చూపించడానికి చెప్పాను. నేనైతే ఇలా వెయిట్ ఉన్న గిన్నెలే తీసుకున్నానండి. ఇది బర్గ్నర్ కంపెనీది 3 సెట్ అనమాట. ఇది milk pan and milk pan రెండు వాడుతున్నాను. ఇది చిన్న గిన్నె అడుగుని చూడండి, ఇండక్షన్ బేస్. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది నాకు. పల్చగా ఉన్న గిన్నెలు అయితే వేస్ట్ అండి. ఇదిగోండి, ఇది ఒక కడాయి, పాల గిన్నె అండ్ ఇంకొక కడాయి కూడా ఉంది విత్ లిడ్, అదైతే చూపించలేదు, అవైతే తీసుకున్నాను. తాలింపు వేయడానికి అయితే ఒక గిన్నె తీసుకోండి. అండ్ ఇదైతే ఇక్కడే తీసుకున్నాను, క్యూజినార్ట్ కంపెనీ మిల్క్ ప్యాన్. నాకు ఎక్కువ గిన్నెలు పడతాయండి, ఇండియాలో కూడా అలవాటు నాకు, అందు గురించి ఇదే హాఫ్ లీటర్ పట్టేలాగా చిన్న తీసుకున్నాను. ఇది చాలా వెయిట్ ఉంది, $20 అలా పడింది నాకు ఇక్కడ అమెజాన్లో. ఇదైతే ఐకియాలో తీసుకున్నాను, ఇండియాలోనే, హైదరాబాద్లో. ఇలాంటివి ఐకియాలో ఇక్కడ కూడా దొరుకుతున్నాయని చూపించడానికి అది చూపించాను అనమాట. ఇదైతే పెద్దది, పులిహోర అలాంటివి కలుపుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. అండ్ గ్లాసులు ఒక రెండు రెండే తెచ్చాను అనమాట, చిన్న టీ గ్లాసు, పెద్ద గ్లాసులు కూడా. ఇలాంటి ప్లేట్స్ అయితే ఇక్కడ ఉంటాయండి, అన్నీ గ్లాస్ ప్లేట్స్ అలా ఉంటాయి అన్నమాట. మెలమిన్ అలా దొరుకుతాయి. మీకు స్టీల్ కావాలంటేనే మాత్రం స్టీల్ తెచ్చుకోండి ప్లేట్స్, లేకపోతే ఇలాంటివి ఇక్కడ కూడా దొరుకుతాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. మీకు స్టీల్ అలవాటు ఉంటేనే స్టీల్ తెచ్చుకోండి అనమాట. అందులో తాగకపోతే తినకపోతే కుదరదు అంటేనే తెచ్చుకోండి. నాకైతే టీ గ్లాసెస్ అవే అలవాటు, అందు గురించి తెచ్చుకున్నాను. ఇదైతే మీకు తెలుసు కదా, దంచుకుంటాము. ఇదైతే ఇక్కడ $23 అండి. నేను ఇండియా నుంచే తెచ్చుకున్నాను. ఇది హాకిన్స్ ప్యాను, సాంబార్కి అయితే చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద ప్యాన్, పెద్దదే అన్నమాట గిన్నె. ఇవైతే గరిటెలు ఇలాంటివి తెచ్చుకోండి. మీకు ఏం అలవాటు ఉంటే అక్కడ అవి తెచ్చుకోండి. టీ స్ట్రైనర్స్ మాత్రం ఒక 2-3 అయితే వేసుకోండి, వెంట వెంటనే పాడైపోతూ ఉంటాయి కదా. స్పూన్స్ ఇక్కడ పెద్దవిగా ఉంటాయి, సో మీకు చిన్నవి అలవాటు ఉంటే చిన్నవే తెచ్చుకోండి. అండ్ పప్పు గుత్తి అలాంటివి తెచ్చుకోండి. నేనైతే పొడవు స్పూన్స్ కూడా తెచ్చుకున్నాను. అండ్ పీలర్స్ 2-3 వేసుకోండి. చపాతీ ఒత్తిది వేసుకోండి. ఇక్కడైతే ఉంటాయి ఇండియన్ గ్రోసరీ స్టోర్స్లో, కానీ 2 కాస్ట్ అండి. చిన్న చిన్న వస్తువులు కూడా. లెమన్ స్క్వీజర్ తెచ్చుకోండి. అండ్ ఇలాంటి బీటర్ ఉంటుంది కదా, బీటర్ కూడా తెచ్చుకోండి మీకు అలవాటు ఉంటే. నేనైతే తెచ్చుకున్నాను. ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ కూడా తెచ్చుకోండి. ఎక్కువ తెచ్చుకోకండి, ఏం తెచ్చుకున్నా మీకు ఎంతవరకు అవసరం ఉంటే అంతవరకే తెచ్చుకోండి. దోశ వేయడానికి ఇలాంటి గరిటెలు, తీయడానికి కూడా గరిటెలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకోండి. ఇదిగోండి బర్గ్నర్ తెచ్చాను. అయితే చపాతీ ప్యాను అస్సలు బాగాలేదన్నమాట. ఈసారి ఇండియా వచ్చినప్పుడు మళ్ళీ తీసుకోవాలి. ఇక్కడ కూడా దొరుకుతున్నాయి, కొంచెం కాస్ట్, కాకపోతే తప్పనప్పుడు తీసుకోవాలి కదా. ఇది ఒక దోశ ప్యాను, ఇండియా ఇక్కడే తీసుకున్నాను ఇది.
ఇక్కడ అన్నీ టూ కాస్ట్ అండి స్టీల్ అయితే మాత్రం. ఇక్కడ స్టవ్స్కి సరిపడా మనకి ఫ్లాట్ గిన్నెలే తీసుకోవాలి. ఇవైతే కొన్ని గిన్నెలు అయితే తెచ్చుకున్నాను ఇండియాలో. మీకు ఏ అవసరం ఉంటే అవే తెచ్చుకోండి. ఇది హాకిన్స్ది హండీ, బిర్యానీ హండీ, చాలా బాగుంది, యూస్ఫుల్, వెరీ యూస్ఫుల్ అనమాట, తెచ్చుకోండి. అండ్ ఫ్రిడ్జ్ కవర్స్ అయితే నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఒక యూట్యూబ్ ఛానల్లో చూసే నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్లాత్వి. ఏవైనా లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా యూస్ఫుల్ అండి ఇవైతే. కొన్ని కొన్ని తెచ్చుకోవాలండి, ఎందుకంటే అన్నీ వచ్చిన వెంటనే కొనుక్కోలేము కదా. ఇదిగోండి, ఇదైతే గీ పాటు, ఇది వాడే అవసరం ఉంటే తీసుకోండి. ఇవి క్లిప్స్ అండి, మనము ఏమైనా కవర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ క్లిప్స్ పెట్టేయవచ్చు, ఐకియాలో దొరుకుతాయి. ఇది గవ్వలు చేసేది అండ్ జంతికలు చేసేది కూడా తెచ్చాను అనమాట. ఇవి వుడెన్వి గరిటెలు, అవి కూడా తెచ్చుకోండి. ఇది సోను కంపెనీ అండి, ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, ఇండక్షన్ బేస్డ్ అనమాట. కొంచెం హెవీగానే ఉంది బరువు అయితే. ఇది చందానగర్లో ఒక స్టీల్ షాప్లో అయితే తీసుకున్నాను. మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. ఇలాంటిది అయితే చాలా యూస్ఫుల్ అండి. ఇక్కడ దొరకవు కదా, దొరికినా చాలా కాస్ట్ ఉంటాయి మన ఇండియా అవి. సో తీసుకోండి, నేను ఆల్రెడీ వాడుతున్నాను, చాలా బాగుంది. లోపల కూడా మనము ఒక రాడ్ ఉండి ఉంటాయి కదా గిన్నెలు, అలాంటివి తీసుకోకూడదు. ఇడ్లీ పాత్ర ఎప్పుడు విడివిడిగా వచ్చేదే తీసుకోవాలన్నమాట. ఇదైతే చాలా యూస్ఫుల్ అయింది. నైఫ్స్ అయితే ఇక్కడే బాగుంటాయండి, నైఫ్స్, సీజర్స్. ఇదిగోండి కిచెన్ క్లాత్స్, కిచెన్ క్లాత్స్ కొంచెం అయితే వేసుకోండి. ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ ఐకియాలో అది కొంచెం వచ్చిన వెంటనే కావాలి కదా, అందుకని తెచ్చుకోండి. పిండి జల్లెడ, బూందీ గరిట ఇలాంటివి తెచ్చుకోండి. అండ్ గ్లాస్ ఐటమ్స్ అస్సలు క్యారీ చేయొద్దండి, ఎందుకంటే అవి పగిలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. కిచెన్ వైప్స్ అయితే తెచ్చుకోండి. ఎక్స్ట్రాగా ఇంకా ఏమైనా లైట్ వెయిట్ ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడైతే గ్రోసరీలోకి వెళ్ళిపోదాం. గీ అయితే కంపల్సరిగా క్యారీ చేయండి. ఇదైతే నేను చందానగర్లో తీసుకున్నాను, హైదరాబాద్లోని. చాలా బాగుంటుంది మురుగన్ గీ. దీని గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ గీ ఉంటుంది, అమూల్ గీ అలాగా 1 లీటరు $20 అండి. ఫ్లేవర్ కూడా బాగుండదు అంతా ఆ టిన్స్లోది. సో హోమ్ మేడ్ అయినా ఏదైనా లోకల్గా దొరికితే తెచ్చుకోండి, కొంచెం ఎక్కువగానే, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా. చింతపండు తెచ్చుకోండి. మనకు చింతపండు, పసుపు, కారం ఇవన్నీ హోమ్ మేడ్ అలవాటు ఉంటుంది. సో అవన్నీ తెచ్చుకోండి. కారం అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చుకోండి. ధనియాల పొడి, గరం మసాలా పొడి, కరివేపాకు పొడి, ఇంకేమైనా పొళ్ళు అలవాటు ఉంటే తెచ్చుకోండి. నేనైతే 2 టైమ్స్ యూఎస్కి వచ్చాను, హోల్ గరం మసాలా తెచ్చుకున్నాను. నన్నైతే అబ్జెక్ట్ చేయలేదు. గసగసాలు అయితే క్యారీ చేయకండి, అస్సలు పొడి రూపంలో కూడా తేకూడదు. కరివేపాకు కూడా అంతే, కరివేపాకు కూడా పొడి అయితే తెచ్చుకోవచ్చు. ఇంగువ తెచ్చుకోండి అండ్ క్యాజూ నట్స్ తెచ్చుకోండి. ఇక్కడైతే 2 కాస్ట్ అండ్ అస్సలు బాగుండవు, నాకైతే నచ్చలేదు. స్వీట్స్ హాట్ తెచ్చుకోండి. స్వీట్స్ క్యారీ చేసేటప్పుడు 5-6 కేజీస్ కిలోస్ అలా తెచ్చేసుకోకండి. ఎవరికైనా ఇవ్వాలంటే తెచ్చుకోండి అంతే, మీరైతే తినేలాగైతే తెచ్చుకోకండి. ఎందుకంటే ప్రతి స్వీట్స్కి ఎక్స్పైరీ ఉంటుంది. వితిన్ 1 వీక్లో ఆ 5-6 కిలోస్ తినాలంటే చాలా కష్టం.
సో కొంచెం తగ్గించి తెచ్చుకొని వేరేవి వేసుకోండి. ఇలాగా హాట్ ఐటమ్స్ కూడా తెచ్చుకోండి. వచ్చిన వెంటనే జెట్లాగా ఉంటుంది, అసలు చేసుకునే ఓపిక కూడా ఉండదు, అలాంటప్పుడు పనిచేస్తుంది. ఇదైతే పొళ్ళు తెచ్చుకోండి. నేనైతే ఆలివ్ నుంచి తెచ్చాను, చాలా బాగున్నాయి. ఇంట్లో చేసినవైతే ఇంకా బెస్ట్. ఇక్కడ ప్రియ పచ్చళ్ళు కూడా దొరుకుతాయి, హోమ్ మేడ్ పచ్చళ్ళు అయితే తెచ్చుకోండి. ఇక మెడిసిన్స్లోకి వెళ్ళిపోదాం. జండుబాము, విక్స్, బర్ణాలు ఇలాంటివి పెట్టుకోండి. కిడ్స్కి సంబంధించి అయితే యాంటీబయాటిక్స్ ఎవరైనా డాక్టర్ని అడిగి పెట్టుకోండి. ఫీవరు, కోల్డ్, కాఫ్, మోషన్స్ వస్తే ఎలాగా అని చెప్పేసి వాళ్ళని కనుక్కొని వాళ్ళని ప్రిస్క్రిప్షన్ ఇమ్మని అవి కొనుక్కొని తెచ్చుకోండి. అండ్ బెండెక్స్ అని ఉంటుంది వామ్స్కి కిడ్స్లో, అవి తెచ్చుకోండి. ఏమైనా గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి, గ్లాస్ బాటిల్స్లో సిరప్స్, అవి బబుల్ ర్యాప్ చేసి నీట్గా ప్లాస్టర్ వేసి తెచ్చుకోండి. స్టెప్సిల్స్, బ్యాండెయిడ్ అండ్ జిందా తిల్స్మాత్ ఇలాంటివన్నీ తెచ్చుకోండి, సింపుల్ సింపుల్గా ఉన్నవన్నీ. ఎందుకంటే మన మెడిసిన్ మనం ఇచ్చుకునేలాగా కొన్ని అయితే ఉండాలండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ అపాయింట్మెంట్ దొరకదు, అపాయింట్మెంట్ దొరికిన 4 డేస్కి 5 డేస్కి దొరుకుతుంది, అంతలోకి మనకు వచ్చింది తగ్గిపోతుంది కూడా. ఇంపార్టెంట్వన్నీ పెట్టుకోండి. వాళ్ళ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళది వ్యాక్సినేషన్ షీట్ కంపల్సరీగా క్యారీ చేయాలండి. ఇక్కడ ఇలాగా ప్రిస్క్రిప్షన్ ఇస్తారు కదా, అది కూడా మనం మెడిసిన్స్కి ఒక కవర్లో వేసి ట్యాగ్ చేసుకోండి. మనకి చెకింగ్ అప్పుడు చూస్తారనమాట. ఇంకా ఏంటంటే మనకి థైరాయిడ్, బీపీ, షుగర్ ఇలాంటివి ఎవరికైనా ఉంటే ఆ మెడికేషన్ ఉంటుంది కదా, అది ఎక్స్పైరీ డేట్ని చూసుకొని కొంచెం ఎక్కువగానే తెచ్చుకోండి. ఎందుకంటే ఇండియా నుంచి కొరియర్ వేసినా సరే చాలా కాస్ట్ అయిపోతుందండి మెడిసిన్స్కి అయితే. కొందరైతే అలౌ చేయరు కూడా. ఇక్కడికి వచ్చేటప్పుడే డెంటల్ చెకప్, ఐ చెకప్ చేయించుకోండి. ఐస్కి ఏమైనా స్పెట్స్ పడితే ఎక్స్ట్రా ఒక పేరు తెచ్చుకోండి. పెద్దవాళ్లకు body pains, fever, cold, cough, motions tablets పెట్టుకోండి. ఎక్స్ట్రాగా ఇంకా ఏమైనా మెడికేషన్ ఉంటే పెట్టుకోండి. నేనైతే ఇలా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసుకుంటున్నాను ఇవన్నీను. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుతున్నాను అనమాట. ఇక్కడ పెద్దగా అయితే పిల్లలకి ఏమీ రావండి. ఫ్యాన్సీ ఐటమ్స్, దారం, సూది, బటన్స్ అలాంటివి తెచ్చుకోండి. ఇదైతే మినిసోలో తీసుకున్నాను, చిన్నది బాగుంటుంది, కాంపాక్ట్ లాగా. ఇక్కడ ఆల్టరేషన్స్ చాలా కాస్ట్. అండ్ తిలకము, స్టిక్కర్స్, ఫ్యాషన్ స్టిక్కర్స్, క్లిప్స్ అలాంటివి తెచ్చుకోండి. సూదులు అలాంటివి కూడా కంపల్సరీగా క్యారీ చేయండి. ఇక్కడ అయితే చాలా కాస్ట్ అనమాట. Safety pins and rubber bands, clips, 1 gram gold మీకు అలవాటు ఉంటే తెచ్చుకోండి. బ్యాంగిల్స్ అయితే ఎక్స్ట్రాగా తెచ్చుకోండి కొన్ని. మాయిశ్చరైజర్స్, కాస్మెటిక్స్ అయితే ఇక్కడే బాగుంటాయి, తక్కువకి వస్తాయి అన్నమాట. స్టేషనరీ పిల్లలవి ఎరేజర్స్, షార్ప్నర్స్ కొన్ని అయితే క్యారీ చేయండి, పెన్సిల్స్ అలాంటివి ఇక్కడైతే స్కూల్స్లో ఇస్తారు. అండ్ చిన్న పిల్లలు ఉంటే ABCD books అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ క్యారీ చేసుకోండి. ఇక్కడ క్రేయన్స్ చాలా బాగుంటాయి, సో క్యారీ చేయవసరం లేదు, చాలా బాగుంటాయి అన్నమాట. ABCD books, normal note books 2-3 అయితే క్యారీ చేసుకోండి. పూజ ఐటమ్స్ ఒకసారి అయితే నా దేవుడి గది చూపిస్తా, మీకే ఐడియా వస్తుందన్నమాట. ఒకసారి అయితే చూడండి, ఇలా ఉంటుంది నా దేవుడి గది. నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. కొన్ని బుక్స్ అయితే తెచ్చుకున్నానండి. సహస్రనామాలు అన్నీ ఉండే బుక్ అయితే ఒకటి ఉంటుంది కదా, అది తెచ్చుకున్నాను. ఒత్తులు, అగరబత్తి ఇలాంటివి తెచ్చుకోండి. కర్పూరం అయితే తేకండి, ఫ్లామబుల్ కదా. ఈ చూపిస్తున్న స్టిక్ ఏంటనుకుంటున్నారు, ఇది లైటర్ అన్నమాట. నేను దీంతోనే పూజ చేసినప్పుడు అగరబత్తి అది వెలిగించుకుంటాను, దీపాలు అది. ఇది చాలా బాగుంది. ఇక్కడ అగ్గిపెట్టెలు దొరకవు కదా మనకి, అగ్గిపెట్టి ఇండియా నుంచి తేకూడదు. సో ఇదైతే కొనుక్కున్నాను. ఇది అమెజాన్లో ఉంటుంది, చాలా బాగుంది. దీని లింక్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, పెడతాను. ఇది ఛార్జబుల్ అండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇదైతే ఆయిల్ డిస్పెన్సర్ అండి, చాలా బాగుంటుంది. ఇండియా నుంచే తెచ్చుకున్నాను. అక్కడ నాకు చాలా నచ్చింది, అందుకే తెచ్చుకున్నాను అనమాట. ఒకటైతే ఇక్కడ తీసుకున్నాను కిచెన్లోకి, ఒకటి దేవుడి గదిలోకి ఇది పెట్టుకున్నాను అనమాట తెచ్చుకొని. చాలా బాగుంటుంది, ఇలాంటివి తెచ్చుకోండి. మ్యాట్ తెచ్చుకోండి ఒకటి అయితే. కుందులు, ఇంకా దేవుడికి దగ్గరికి కావాల్సినవి ఇంకా మీకు ఉంటాయి కదా రిక్వైర్మెంట్స్, అవన్నీ తెచ్చుకోవచ్చండి. వెండి అయితే హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ చేసుకోండి. నేనైతే కొద్దిగా తెచ్చుకున్నాను, వెళ్ళినప్పుడల్లా కొద్ది కొద్దిగా తెచ్చుకోవచ్చు అని. ఇలాంటి నేను పీట కూడా తెచ్చుకున్నాను, చూసారు కదా అక్కడ. అండ్ ఫ్లేమబుల్ ఉన్నవి తెచ్చుకోకూడదు ఇక్కడికి. పటాలు మాత్రం గ్లాసు తెచ్చుకోకండి. ఇక్కడికి వచ్చేటప్పుడు మేట్వే తెచ్చుకోండి, మేట్ ఫినిష్ ఉంటాయి కదా, ఎందుకంటే పగిలిపోవచ్చు. క్యాంఫర్ అయితే ఇక్కడే తీసుకున్నాను. గంధము, పసుపు, కుంకుమ అలాంటివి తెచ్చుకోండి. దేవుడి దగ్గరికి ఏం పడితే అవన్నీను. వెండి మాత్రం మనము హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ చేయాలన్నమాట, లేకపోతే మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే కొద్దిగా తెచ్చుకున్నాను, మళ్ళీ వెళ్ళినప్పుడు కొద్ది కొద్దిగా తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేయండి. క్లోతింగ్లోకి వెళ్ళిపోదాము. జాకెట్స్ అయితే మీరు వెళ్ళే ప్లేస్ని బట్టి మీ దగ్గర ఉన్నవే వేసుకొని ఒకటి వచ్చేయండి, మిగతావి అయితే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంటాయి. కంపల్సరీగా జాకెట్ అయితే వేసుకోండి, ఫ్లైట్లో చలేస్తుంది. షూ అయితే ఇక్కడే బాగుంటాయండి. టవల్స్ అయితే ఇలాంటివి ఇక్కడ దొరుకుతాయి. ఇవి అలవాటు ఉంటే మీరు తెచ్చుకోకండి, లేకపోతే ఇండియా నుంచి తెచ్చుకోండి. ఇండియాలో టవల్స్ ఉంటాయి కదా, అవి బాగుంటాయి కదా, అవి అయితే తెచ్చుకోండి. ఇదైతే రామరాజులో తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ, అందుకే మీకు చెప్దామని చూపిస్తున్నాను అనమాట. స్లిప్పర్స్ అయితే ఒక పేర్ వేసుకోండి. ఇక్కడైతే చెప్పులు చాలా కాస్ట్ అనమాట. ఆ టవల్ కింద బెడ్షీట్ చూసారా, అదైతే ఐకియాలో తీసుకున్నాను. అలాంటివి నేను రకరకాల కలర్స్వి ఫ్లోరల్ ప్రింట్స్వి తెచ్చుకున్నాను అనమాట. ఒక 5 అలా తెచ్చుకున్నాను. ఇక్కడైతే నాకు నచ్చలేదు, మీరైతే ఇండియా నుంచి తెచ్చుకోండి.
మన ఇండియన్ కమ్యూనిటీస్ అలా ఉంటేనే ఎక్కువ సారీస్, ఎథ్నిక్ వేరు అవసరం ఉంటుంది పిల్లలకు కూడా. మాలాగా అంటే ఇక్కడ మేము తప్ప వేరే తెలుగు పీపుల్ ఎవ్వరూ ఉండరు. సో 2 to 3 pairs వరకు సరిపోతాయండి. ఇక్కడ జీన్స్ కూడా దొరుకుతాయి మంచి క్వాలిటీతో. వెస్ట్రన్ వేర్ అయితే అస్సలు క్యారీ చేయకండి, ఇక్కడే బాగుంటాయి. ఇక్కడ ఎథ్నిక్ వేర్ దొరుకుతాయి, $200 అలా ఉంటాయండి. అవి కూడా ఎక్కడో దొరుకుతాయి, దొరకకపోవచ్చు కూడా. ఇన్నర్ వేర్ కూడా పిల్లలకి అందరికీ కూడా క్యారీ చేయండి. అండ్ ప్యాకెట్స్ నేను చెప్పాను కదా, గ్రోసరీ ప్యాకెట్స్ అవి కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ దొరుకుతాయి మనకి. ఎక్కడంటే డస్ట్బిన్ కవర్స్ ఇవన్నీ దొరుకుతాయి కదా, డిస్పోజబుల్స్ అక్కడ దొరుకుతాయండి. 2 కిలోస్ కవర్స్ కిలో చొప్పున కొనుక్కోండి, ఎక్కువ అవసరం ఉంటుంది కదా మనకి. సో ఇలాంటివి తీసుకోండి. ఒక మిషన్ కూడా తీసుకోండి, ప్రెస్సింగ్ మిషను తీసుకుంటే ఎప్పటికీ ఉపయోగపడుతుంది. ఫోన్స్, ల్యాప్టాప్స్ మీ దగ్గర ఉన్నవి తెచ్చుకోండి చాలు, ఎక్స్ట్రాగా తెచ్చుకోకండి. అండ్ ఇక్కడ సేల్లో అయితే తక్కువకే వస్తాయి. అండ్ పేపర్స్ అన్నీ పెట్టుకోండి, పిల్లలవి, టీసీ ఇవన్నీను చాలా కేర్ఫుల్గా అన్నీ తెచ్చుకోండి. ఇక్కడ పవరు 110 వోల్ట్స్ కదా, దానికి తగ్గట్టు ఏమన్నా మీ దగ్గర ఛార్జెస్ ఉంటే మరి కన్వర్టబుల్ ప్లగ్ అవుట్ అయితే వేసుకోండి. మరి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.